హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు సేమియా కీసరి ఎలా చేయాలో చూపిస్తాను. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, స్టవ్ మీద కళాయి కానీ బాండీ కానీ పెట్టుకొని అందులో తగినంత వరకు అంటే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు బాదం పప్పు, జీడిపప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి రెండు కొంచెం సేపు వేగిన తర్వాత కిస్మిస్లు వేసుకుంటాము. మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు కావాలంటే వేరే ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఐటమ్స్ తీసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు వేసాను. మళ్ళీ కిస్మిస్లు కూడా వేస్తాను ఇప్పుడు. అంతే ఫ్రెండ్స్, ఇవి మొత్తం నూనె నెయ్యిలో వేగేంత వరకు ఉంచి దోరగా వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచి వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో సేమియాలు ఒక గ్లాస్ వరకు తీసుకోవాలి. ఒక గ్లాసు సేమియాలు వేసి వేయించుకోవాలండి. పైన చూపిస్తున్న విధంగా ఒక గ్లాస్ వేసాను. ఇది కూడా ఒక దోరగా అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీ ఇష్టం ఫ్రెండ్స్, వేగితే అలా బాగుంటుంది. కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించితే కలర్ఫుల్గా ఉంటుంది. పెళ్ళిళ్ళలో పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా ఫంక్షన్లకు కానీ సేమియా కేసరి వేస్తారు, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఆ విధంగా రావాలంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించాలి. సేమియా మొత్తం వేయించున్న తర్వాత అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఈ మధ్యలో ఒక టిప్ చెప్తాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు కూరలకు కానీ అన్నం వండుకోవడానికి కానీ స్టీల్ బాండీలు, స్టీల్ కుక్కర్లు యూస్ చేయండి ఫ్రెండ్స్, హెల్త్కు మంచిది. ఎందుకంటే తెల్ల బాండీలు అంటారు, జలం సిలేర్ బాండీ అంటారు, అవి అంత మంచిది కాదు హెల్త్కి.
వాటి వల్ల క్యాన్సర్ జబ్బులు వస్తున్నాయి అంటున్నారు. పులుసు చేసుకున్నట్లయితే తుప్పు పట్టినట్టు ఉంటుంది తెల్లవారేలోపు. నేను ఎక్కువగా ఈ స్టీల్ బాండీలే యూస్ చేస్తాను. నాకు అన్నీ ఇంట్లో ఇలాగే ఉంటాయి. కనీసం ఆరు ఏడు వరకు బాండీలు ఉంటాయి. ఈ విధంగా వేయించిన తర్వాత పక్కన పెట్టుకొని ప్యాన్లో మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు సేమియా కదా, రెండు గ్లాసులు వాటర్ వరకు పోసుకోవచ్చు. ఈ రెండు గ్లాసులు వాటర్ కూడా వేడెక్కిన తర్వాత బాయిల్ అవుతూ ఉంటుంది, అంటే బుడకలు వస్తూ ఉంటుంది. అట్లా వచ్చే వరకు వాటర్ని కాయాలన్నమాట. ఈ విధంగా కాగేటప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకొని అందులోనే సేమియాలు వేసి తిప్పాలి ఫ్రెండ్స్. అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఉడికిన తర్వాత seventy five percent eighty percent ఉడుకుతుందన్నమాట. ఉడికి సేమియా ఉడికిన తర్వాత మీరు కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం బెల్లం వేసుకున్నాను, ఒక అరకప్పు వరకు బెల్లం వేసుకున్నాను. మనము కప్పు ఒక గ్లాస్ వరకు తీసుకున్నాం కదా సేమియాలు, రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాం కదా. ఇప్పుడు అర గ్లాస్ మాత్రమే, అర గ్లాస్కి కొంచెం తగ్గించుకోవచ్చు. అర గ్లాస్ నేను వేస్తున్నాను, పంచదార వేసుకుంటాను. ఈ విధంగా పంచదార వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి.
ఇంకా ట్వంటీ పర్సెంట్ కూడా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ తిరుపుకొని కొంచెం గట్టిపడే అంతవరకు ఉంచుకోవాలి సేమియా. మరీ గట్టిపడకుండా చూపిస్తున్న విధంగా ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం పోతాయి. వాటర్ అన్నీ పోయిన తర్వాత మనం జీడిపప్పులు వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకుంటాము. ఇప్పుడు జీడిపప్పు వేసిన గట్టి పడింది చూడండి, చక్కగా చిక్కగా అయిపోయింది. సేమియా మొత్తం ఉడికిందనమాట. ఇప్పుడు ఆఫ్ చేసుకొని స్టవ్ని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. అంతే ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ లేదా షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఆయిల్ కాదు నెయ్యి నెయ్యి వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే.